ఎలా నడిచి వెళ్తావా?
సరే జాగ్రత్త, తొందరగా ఫార్మర్స్.
పనికి వెళ్తున్నాడండి మా అబ్బాయి. పామాయిల తోటలో పళ్ళాలు వేస్తామంట. చింతపండు చారు, ఇది మాకు టీ అండి, ముద్దపప్పు.
క్యారేజీకి అన్నం ఉందా? మళ్ళీ వచ్చే మళ్ళీ రానా?
నన్ను దింపుతావయ్యారా వచ్చేనా?
దింపుతాను, ఫోన్ చేయి.
ఫోన్ ఎవరు చేయను, జాను వస్తున్నాడా? ఫోన్ తెత్తలేదుగా జాను.
వస్తున్నాడు మరి, తెస్తున్నాడా లేదో తెలవదు.
మరి నువ్వే పది అయ్యి పది అయ్యాకరా.
లేకపోతే రమేష్కి ఫోన్ చేయి.
రమేష్ నెంబర్ లేదుగా.
నా సెల్లో ఉంది.
అది ఆన్ అవుతులే, స్విచ్ ఆఫ్ పోయింది, పని చేస్తలే అసలు.
సరే అయితే నేను వస్తానులే పదింటికి.
నువ్వు పదిన్నర ఆ టైం చూసుకుని రా. నేను అట్లా
దా పెట్టరా పెట్టరా.
డబ్బులేంటి?
అయినా రాత్రి కూలిపళ్ళు రెండు వేలు లోనట్టే.
ఎవరయ్యి రాత్రి
రాత్రి ఆమె తెచ్చి ఇచ్చింది. ఆమె పేరేంటి?
రెండు వేలు.
అయ్యే రెండు వేలు నాలుగు రోజులు నచ్చిందా కదా. సరే చేస్తుంది, అందుకని పొద్దున్నే తాగుతలేదు దొడ్డుకాడ. అయితే ఈ ఈ రెండేళ్ళు ఒక వెయ్యి రూపాయలు బీరువాలో పెట్టి ఒక వెయ్యి రూపాయలు పైన వస్తే నేను క్యారేజీకి వచ్చినప్పుడు వెళ్ళి ఒక ఉల్లిపాయ పత్తది అట్ట.
ఎంత?
మరి ఎంత అంటారు? ఇంకా రెండు వందలు ఇచ్చుకెళ్తే మరి పన్నెండు వందలు పదకొండు వందలు అంటారు, ఇవి అంటారు, తెలవదు. ఎక్కి దొబ్బుతారు పొద్దున్న మీద.
పొద్దుగూతేనే సవకేమో.
గుడి నుండి వేసుకొస్తారు సాగుకారులు, వాళ్ళ దగ్గర అయితే తక్కువకి ఇస్తారు. ఈ సంతలో వాళ్ళు వాళ్ళ దగ్గర కొనుక్కుని ఎక్కువ రేటుకి అమ్ముతారు మళ్ళీ.
సర్ఫ్ అమ్మది టైడా ఏరియాలో టైడ్ కొత్త సరుకులు వేసా.
టైడ్.
మన రోజు వాడేదేమో రిన్ను.
అలా ఉంచు, అలా ఉంచు. నీళ్ళు
మరి మొన్న నేను ఉతుకున్నప్పుడు జీలకే కానీ ఉతికేది ఎప్పుడు నేనే ఉతుకుతాను.
ఆ?
ఇంకోసారి అయితే సరిపోతుంది.
ఇంకేమిటి అసలు
అందులో కూడా అయితే సరిపోతుంది.
వదిలే.
ఇది ఇలా నీట్గా ఉంటే ఉతికినప్పుడు
అది జాడేవాళ్ళ అదే ఒక గెలప అడ్డుపడి జాడిస్తే సరిపడుతుంది.
ఇలా లాగు, ఇలా లాగా,
లాగాను.
ఇంకోసారి లాగు, ఇంకోసారి లాగు.
ఇంకేముందా? నీ మొహం. అది.
ఇది ఎంత బరువో ఈ దుప్పట్లో. దాని మీద వేసా బొంత వేసా.
సర్లే, మాట కట్టు
కప్పుకునేటప్పుడు ఏ బాధ ఉండదు.
కట్టే మాట కట్టు.
నేను ఇవాళ బట్టలు ఉతుక్కోవాలి మరి. ఇవాళ రేపు మళ్ళీ వెళ్తాం
ఇంకే ఏమన్నట్టే
పట్టుకుంది అలాగా ఇలా పట్టుకుంది గమ్మున
ఎలాగైనా ఆరిపోతుంది.
అది కూడా ఇలా పిండుతావా?
అక్కర్లే, అయ్యా నీళ్ళు ఆడిపోద్ది కానీ పిండలేం కానీ అప్పుడు ప్లేట్ మీద నీళ్ళు ఆడాక పెట్టు.
నేను ఇవాళ బట్టలు ఉతకాలి, ఇల్లు గుమ్మాలు కడగాలి. పదిన్నర కల్లా రా, సరేనా? టైం చూసుకుని పదిన్నరకు వచ్చావు అనుకో.
సరే, నేను వెళ్తున్నానా?
నేను నీళ్ళు తెచ్చుకుని లో నుంచి కడుక్కొచ్చేసుకుంటానా. ఆ పప్పు ఒక ఐదు విజిల్లు వచ్చాక కట్టి ఈ డోర్ కట్టెలు మధ్యాహ్నం తొడిగెత్తే ఈ ఉతికే బట్టలు. మనుషులు మనం ఏ రోజునైనా మంచిదే, మనం తినేదే.
ఈ గదిలో
నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఇచ్చేస్తున్నా. ఆ గదులు కడిగేసానండి, అవి తడి బట్ట పెట్టేసాను. ఇంక ఈ గొమ్ము ఈ గొమ్ము కడిగేస్తే నేను కుండలో మా కోళ్ళ నేను కుండలో వచ్చి బట్టలు అయితే ఉతికి గేదెల కాడికి వెళ్తానండి. టైం ఎంత అయిందమ్మా?
తొమ్మిదిన్నర.
నేనమ్మా హైదరాబాద్ వెళ్ళాను, వచ్చాక
ఏమంటారు, ఎక్కడ పెడుతున్నారా? అప్పుడప్పుడు గేదెలు మేస్తాయి.
ఉల్లిపాయలు బాగున్నాయి ఈసారి. ఇదిగో యాభై రూపాయలు మిగిలినాయి, పద్నాలుగు వందలు ఇచ్చుకెళ్ళి చేలోకి వెళ్ళి అత్తయ్యని తీసుకొస్తానా.
ఉమ్.
జిలేబీ తెచ్చాను చూడు పట్ల.
ఉమ్.
ఇదిగో జిలేబీ ఎంత బాగుందో.
అంతే తినేయండి. ఎంత బాగుంది.
ఇదిగో నువ్వు మ్యాగీ తింటారని తెచ్చా జిలేబీ. దా రాయండి,
తెలుస్తుంది.
దా దా పుట్టిగాడు దా. ఇదిగో
మామ కాయ తెచ్చింది.
హాయ్. ఎప్పుడు వచ్చారా బుడ్డిగాడు?
ఫ్రిడ్జ్లో లేవు, ప్లేట్ల పైన ఉన్నాయి.
నీళ్ళు బాటిల్.
సాయంత్రం బాగానే ఉంటాయి మరి.
పూలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాయి. ఫ్రిడ్జ్లో.
మ్యాగీ టవల్ దా ఒకటి.
మ్యాగీ నీ పూలు.
అది చూడు అలా చూస్తున్నాడా. దా.
ఇది అవిసె గింజలు వచ్చండి, అవిసె గింజలు వచ్చి డిమార్ట్లో కొన్నాడు వేణు. ఎండుమిరపకాయలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటేనే ఇలగిలగదీస్తే ఇరుగు తీయండి, పాడవకుండా ఉంటాయి, మెత్తపడకుండా గట్టిగా ఉంటాయి. ఇది బిర్యానీ ఆకు, ఇది కూడా ఫ్రిడ్జ్లోనే ఉండాలండి. ఫ్రిడ్జ్లో ఉంటే ఆకు ఎప్పటికీ పాడవదు. ఫుడ్ కలర్ దానిమ్మకాయలే అమ్మా
తినేసా.
ఫ్రిడ్జ్లో ఉంటే అందులో వేద్దామని. ఎలా తెస్తారా, ఇలా సాగదీస్తారా?
ఉమ్.
మా అమ్మాయి ఇది ఆన్లైన్లో బుక్ చేసిందండి. నేను వీడియోలు తీసుకుంటాం కోసమని బుక్ చేసింది, కానీ ఇది నాకు తీర్థం రాదు. ఎలా తిప్పాలి? ఇంకెంత పొడుగైనా వెళ్ళొద్దా? ఇంకంతేనా?
అంతే ఇంకా.
సరే బుజ్జొత్తాను చూద్దాం. పడిపోయింది.
ఉల్లిపాయలన్నీ బాగా చేసేసుకున్నానండి. కొంచెం మెత్తటిగా ఉన్నాయి, ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఈ ముందు వాడేద్దారని. ఈ కవరు అత్తపాటు ఊడిపోతుందండి. ఈ నల్లది మట్టికి జిగురుగానే ఉంది, అంటుకుంటుంది, ఊడతలే. ఈ తెల్లగా ఉంది చూడండి, ఈ తెల్లది ఈ తెల్లది మట్టికి అసలు జిగురులేదు లోపల పక్క. ఈ నల్లది మళ్ళీ బుక్ చేసింది కదా, ఇది మళ్ళీ ఇలాగా పెడతా ఖాళీ ఉండలేదండి వీళ్ళకి. ఇంక ఈరోజు పెట్టమంటున్నారు, మరి పెడతారా ఏం చేస్తారో. మా అబ్బాయి మా కోడలు మా అమ్మాయి అతికిస్తారంట. ఈ నల్లది మాత్రం జిగురుగానే ఉంది, ఈ తెల్లదే అంటుకుంటలే, ఊడిపోతుంది చూడండి, అలాగ ఊడిపోతుంది.